Telugu రాష్ట్రాల నుంచి మరిన్ని వందే భారత్ రైలు నడుపుతామన్నారు కేంద్ర రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్. ఏపీలో రైల్వేల అభివృద్ధికి తొమ్మిది వేల నాలుగు వందల పదిహేడు కోట్లు కేటాయించినట్లు వెల్లడించారు. తెలంగాణకు ఐదు వేల మూడు వందల ముప్పై ఏడు కోట్లు కేటాయించామన్నారు. రైల్వే ప్రాజెక్టుల విషయంలో తెలంగాణకు అన్యాయం జరగలేదన్నారు రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్. సార్, దీన్ని ఎలా చూడాలి? రైల్వే ప్రాజెక్టుల విషయంలో అయితే ఏపీకి తొమ్మిది వేల నాలుగు వందల పదిహేడు కోట్లు, అలాగే తెలంగాణకి అయితే ఐదు వేల మూడు వందల ముప్పై ఏడు కోట్లు కేటాయింపులు చేశామని రైల్వే మంత్రి అంటున్నారు. అలాగే మరిన్ని వందే భారత్ రైలు కూడా తెలుగు రాష్ట్రాలకు కేటాయించామని చెప్తున్నారు. ప్రధానంగా తెలంగాణకైతే ఎలాంటి అన్యాయం జరగలేదని చెప్తున్నారు రైల్వే బడ్జెట్లో.
ఇది రెండు యాంగిల్స్లో చూడాలండి ఈ ఇష్యూని. కొత్త రైల్వే కొత్త రైల్వే లైన్లు ఏమైనా ప్రతిపాదించారా బడ్జెట్లో? అది ప్రత్యేకంగా రాష్ట్రాలకు ఇచ్చినట్టు. అది ఆంధ్రప్రదేశ్లో కానీ telangana కానీ కొత్త రైల్వే లైన్ ఏమైనా ప్రతిపాదించారా? ఆంధ్రప్రదేశ్ ప్రతిపాదనలు పంపింది, telangana ప్రతిపాదనలు పంపింది కొత్త రైల్వే లైన్లకు. అది అది ఇచ్చారా? ఇస్తే ప్రత్యేకంగా ఆ రాష్ట్రానికి ఇచ్చినట్టు, ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా. ఇది ఫస్ట్ క్రైటీరియా. రెండోది, సహజంగానే ఆ రైల్వే లైన్కు ఉండేటువంటి క్యారెక్టర్ ఏంటంటే ఇది నేషనల్ నెట్వర్క్లో భాగంగా చూడాలి. బస్సులు లెక్క ఆ బస్సులు నడిపినట్టు యాభై కిలోమీటర్లు వంద నడు వంద కిలోమీటర్లు నడిపే లైన్లు కావు. ఒకే రాష్ట్రానికి పరిమితం అయితే అది కూడా లాంగ్ లైన్. ఇప్పుడు ఇప్పుడు తెలంగాణలోనే ఖమ్మం నుంచి వికారాబాద్ వరకు, అటు అటు ఎండు ఇటు ఎండు నుంచి, లేకపోతే ఇటు గద్వాల నుంచి అటు నిజామాబాద్ వరకు అట్లా రైల్వే లైన్లు నడపేది కాదు. ఇప్పుడు కూడా రాష్ట్రాలు విడిపోయినా వికారాబాద్ లేదా హైదరాబాద్ లేదా సికింద్రాబాద్ నుంచి శ్రీకాకుళం విశాఖపట్నం వరకు నడిచే రైళ్లు ఉన్నాయి. అట్లే ఆదిలాబాద్ నుంచి తిరుపతి వరకు రైల్వే నడిచే రైళ్లు ఉన్నాయి. అట్లా ఒక పెద్ద నెట్వర్క్ ఉండాలి, కనీసం ఒక ఐదు వందల కిలోమీటర్లు ఉండాలి. కాబట్టి నేషనల్ నెట్వర్క్గా రైల్వేలని చూడాలి తప్ప ఇండివిజువల్గా ఈ రైల్వేల్లో వందే భారత్ రైళ్ళు ఇచ్చినా లేదా అదనపు రైళ్ళు ఇచ్చినా, తర్వాత రైల్వేలని మన మీటర్ గేజ్ నుంచి బ్రాడ్ గేజ్గా మార్చినా ఇవన్నీ నేషనల్ నెట్వర్క్గానే చూడాలి. స్టేట్కి ఇచ్చింది ఏమిటంటే సపోజు సపరేటు విశాఖపట్నం ప్రత్యేకంగా డివిజన్ క్రియేట్ చేశారు, ఓకే, విభజన హామీ భాగంగా అది ఇస్తామన్నారు, ఇచ్చారు. అట్లాగే కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ పెడతామన్నారు, ఇప్పుడు పెడతామంటున్నారు. ఇప్పటి వరకు కొంత రిపేర్కి ఇచ్చినామని మొదట అన్నారు, తర్వాత ఇప్పుడు కోచ్లు తయారు చేస్తామంటున్నారు. దానికి ఏవైనా ప్రతిపాదించారా బడ్జెట్లో కోచ్ ఫ్యాక్టరీకి అనేది చూడాలి. ఏదేమైనా ఇవాళ ఆ రైల్వే మంత్రి చెప్పినటువంటిది అంటే మొత్తం తొమ్మిది వేల మూడు వందల కోట్ల ఆంధ్రాకు, తొమ్మిది వే ఐదు వేల మూడు వందల కోట్ల తెలంగాణలో పనులు జరుగుతున్నాయి అన్నాడు. ఇవి నేషనల్ నెట్వర్క్లో భాగంగా జరుగుతున్నాయి. అంటే రైల్వే స్టేషన్ల పునః దాన్ని ఏమంటారు, అప్గ్రేడ్, మోడర్నైజ్ చేసే నడుస్తూ ఉన్నాయి. అన్ని రాష్ట్రాల్లో చేస్తున్నారు, ఇక్కడ కూడా చేస్తున్నారు మోడర్నైజ్. ప్రత్యేకంగా ఈ రాష్ట్రానికి చేస్తున్నట్టు కాదు. అట్లాగే బ్రాడ్ గేజ్ పనులు చేస్తున్నారు అనుకోండి, ఈ రాష్ట్రంలో చేస్తున్నట్టు కాదు. ఎలక్ట్రి ఎలక్ట్రిఫికేషన్ చేస్తున్నారు అనుకోండి, ఈ రాష్ట్రాల్లో చేస్తున్నట్టు కాదు. నేషనల్ నెట్వర్క్లో భాగంగా ఈ పనులను నడుస్తాయి. కాబట్టి ఈ పనుల యొక్క వాల్యూని చెప్పి కట్టి ఈ ఐదు వేల మూడు వందలు తొమ్మిది వేల మూడు వందల కోట్లు పనులు ఇచ్చామని రైల్వే మంత్రి చెప్పడం కరెక్ట్ కాదు. పనులు జరుగుతున్నాయి, ఇంత విలువైన పనులు జరుగుతున్నాయని చెప్పొచ్చు, కానీ మీ రాష్ట్రాలకు ఇచ్చినవి ఎంత అని ఇవ్వటం కరెక్ట్ కాదు. అది సమర్థించుకోవటానికి చెప్పటమే. ఇచ్చినామంటే ఇగో మీకు ఒక కోచ్ ఫ్యాక్టరీ ఇచ్చాం, ఇప్పుడు ఇగో ఫుల్ ఫ్లెడ్జ్ కోచ్ ఫ్యాక్టరీ తయారైంది, దీనికి ఎంత కేటాయిస్తున్నాం అంటే telangana కి ఇచ్చినట్టు. ఇగో విశాఖపట్నం డివిజన్ క్రియేట్ చేశాం, ఇది క్రియేట్ చేయడానికి ఇగో ఇంత వెయ్యి కోట్లు ఖర్చు అయింది, ఇది మీ ఆంధ్రప్రదేశ్కి ఇచ్చామంటే ఇచ్చినట్టు. కానీ రైల్వే స్టేషన్ల మోడర్నీకరణ, లైన్ల మోడీకరణ, తర్వాత ఎలక్ట్రిఫికేషన్, ఇవన్నీ మీ రాష్ట్రాలకు ఇచ్చినామంటే వాటి ఖరీదు కట్టి అది నిజమైనటువంటి కేటాయింపు కాదు నాకున్నటువంటి అభిప్రాయం మేరకు.
సార్, అలాగే telangana కు అయితే బడ్జెట్ విషయంలో అన్యాయం జరిగిందంటూ కూడా ఇప్పటికే telangana కాంగ్రెస్ నేతలు అయితే ఇప్పటికే ధర్నాలు రాస్తారోకోలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరి ముఖ్యంగా telangana నుంచి ఇద్దరు కేంద్ర మంత్రులు ఉండి కూడా telangana కు న్యాయం చేయలేకపోయారనే ఒక విమర్శ అయితే కాంగ్రెస్ నుంచి వస్తుంది. అందులో వాస్తవం ఉందా?
వాస్తవానికండి ఇవాళ కాంగ్రెసే కాదు, అధికారంలో ఉన్నటువంటి పార్టీ కాబట్టి బీజేపీ పార్టీ ఇవ్వటానికి పరిమితులు ఉన్నాయి, ఆ వ్యతిరేకించదు, అసంతృప్తి ప్రకటించడానికి వీల్లేదు. కానీ మిగతా పార్టీలు బీఆర్ఎస్ విమర్శిస్తుంది, ఇవాళ సిపిఎం ధర్నాలు చే ఇవాళ ధర్నాలు చేసింది మొత్తం రాష్ట్రం అంతా, సిపిఐ కూడా అసంతృప్తి ప్రకటించింది, తర్వాత కాంగ్రెస్ ధర్నాలు చేసింది. ఇట telangana వ్యాప్తంగా ఉన్న అన్ని పార్టీలు ఇవాళ అసంతృప్తి ప్రకటించినాయి. ఈ ప్రకటిస్తే బడ్జెట్లో అన్యాయం జరిగిందంటే telangana గవర్నమెంట్ లక్ష అరవై మూడు వేల కోట్ల వర్క్స్ ప్రతిపాదనలు పంపింది. అయితే నలభై వేల కోట్ల పనులన్నా అవుతాయి, వస్తాయి, అంతో కొంత అలాట్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేశారు. ఏమీ రాలేదు. మూసి రివర్ బోర్డుకి ఏమైనా ఇస్తారా అని చూశారు, రాలేదు. తర్వాత ఇతర పనులు అనేకమైనట్టు ఒక ఒక నేషనల్ ప్రాజెక్ట్ ఏదైనా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ని ఏమైనా నేషనల్ ప్రాజెక్టుగా కేటాయించి ఇప్పుడే ముప్పై వేల కోట్లు వేయాల్సిన పని లేదు. ఇప్పుడు పోలవరానికి ఇచ్చినట్టు ప్రతి బడ్జెట్లో వెయ్యి రెండు వేల కోట్లు ఇచ్చి కూడా పోవచ్చు, అట్లా కేటాయించలేదు. తర్వాత telangana విభజనలో భాగంగా థర్టీన్త్ షెడ్యూల్ ఉన్నాయి. ఆ థర్టీన్త్ షెడ్యూల్ ఉన్నటువంటి దాంట్లో బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ, లేదా రైల్వే కోచ్ ఫ్యాక్టరీ, గిరిజన యూనివర్సిటీ, ఐఐఎం ఇటువంటివన్నీ ఉన్నాయి. వాటికి కూడా ఏదైనా కేటాయిస్తారని చూశారు, అవి కూడా కేటాయించలేదు. అంటే మరి సహజంగానే మీరు ఏం ఇయ్యలేదు అని అన్ని పార్టీలు అంటున్నాయి. బీజేపీ ఏమంటుంది, ఇగో ఈ రోడ్లకి ఇంత ఇచ్చాం, రైల్వేలకి ఇచ్చాం అని అంటున్నది. బీజేపీ అట్లా అనడం కరెక్ట్ కాదు. ఎందుకంటే శాఖలకు ఇప్పుడు వ్యవసాయ శాఖకు లక్ష డెబ్బై ఒక్క వేలు కేటాయించారు. దాంట్లో భాగంగా అన్ని రాష్ట్రాల వ్యవసాయానికి వస్తుంది.
అట్లాగే ఫెర్టిలైజర్స్ మిగతా వాటికని సబ్సిడీ ప్రకటించారు. అన్ని రాష్ట్రాలకు వచ్చినట్టు telangana కు వస్తుంది, ఆంధ్రప్రదేశ్కి వస్తుంది. ఇట్లా నేషనల్ లెవెల్లో శాఖలకు కేటాయించినవి మన రాష్ట్రంలో ఎన్ని వస్తాయో అవి చెప్తున్నారు బీజేపీ నాయకులు. అవి కాదు, telangana కు రొటీన్గా ఇప్పుడు పన్నెండు శాఖలకు బడ్జెట్లో కేటాయించారు. రక్షణకు నాలుగు లక్షల తొంభై వేల కోట్లు, అట్లాగే వ్యవసాయానికి లక్ష డెబ్బై ఒక్క వేల కోట్లు, ఇన్ఫ్రాస్ట్రక్చర్కు గ్రామీణాభివృద్ధికి రెండు లక్షల అరవై ఆరు వేల కోట్లు, ఇట్లా పన్నెండు కేటాయింపులు ఉన్నాయి. ఈ పన్నెండు కేటాయింపులను ఇచ్చే వాటిని కూడి చెప్పడం కరెక్ట్ కాదు. అవి కాకుండా రొటీన్ కాకుండా ఇప్పుడు పోలవరానికి ఇచ్చినట్టుగా మన రాష్ట్రానికి కేంద్రానికి కూడా ఏమైనా ఇచ్చారా, లేదా మన ఆంధ్రప్రదేశ్కి ఏమైనా ఇచ్చారా, అది ఇంపార్టెంట్. అయితే ఆంధ్రప్రదేశానికి బడ్జెట్కు ముందే కొన్ని అనౌన్స్మెంట్స్ వచ్చినాయి. ఏమని పోలవరానికి ఈ ఈ ప్లాన్లో కూడా ఈ ఇయర్లో కూడా ఇంత కేటాయిస్తున్నాం, అట్లాగే విశాఖపట్నానికి ఎంత ఇస్తున్నాం, తర్వాత అమరావతికి ఇంత ఇస్తున్నాం, ముందే అనౌన్స్ చేశారు. ఆ అనౌన్స్ చేసిన బడ్జెట్లో చూపెట్టారు. అది కొద్దిగా గుడ్డిలో మెల్ల. కానీ telangana కు అది లేదు ఇది లేదు కాబట్టి సహజంగానే అన్యాయం జరిగిందని చెప్పేసి మిగతా రాజకీయ పార్టీలన్నీ భావిస్తున్నాయి.
Right, thank you Ande Satyam గారు.